హలో అండి అందరికీ, ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎండి నెత్తళ్ళు, అలాగే కోడిగుడ్లు, వంకాయ, టమోటా ఈ కాంబినేషన్లో కర్రీ చేస్తానండి. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. గ్యాస్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దాంట్లో కోడిగుడ్లు అయితే వేసుకోవాలి. ఈ పసుపు వేయటం వల్ల గుడ్లు అంటుకోకుండాను వస్తాయండి. ఇప్పుడు ఈ ఎర్రగా వేగిన గుడ్లని మనం వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో మనం శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి పెట్టుకున్న ఎండిన నెత్తళ్ళు అయితే వేసుకుందాం. ఇసుక ఉంటుందండి, చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి. అవి కూడా ఎర్రగా వేపించుకుని వేరే గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుని పెట్టుకున్నాయి వేసుకోవాలి. అలాగే నాలుగైదు పచ్చిమిరకాయలు కూడా వేసుకుని మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఒకసారి మూత పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఇప్పుడు ఈ వేగిన తర్వాత మనం శుభ్రంగా కడుక్కుని ఉంచుకున్న వంకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. దాంతోపాటు ఒక రెండు టమాటాలని కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పావు కేజీ వంకాయలండి, పావు కేజీ వంకాయలకి రెండు టమాటాలు అయితే వేసుకున్నాను నేను. దీనిపై మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఆయిల్లో మగ్గటం వల్ల చాలా టేస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని చూసుకుని ఒకసారి కలిపి పెట్టుకుందాం. చూడండి, చాలా మెత్తగా అయితే మగ్గినాయి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్లు కారం అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత తినగలుగుతారో దాన్ని బట్టి మీరు కారం వేసుకోండి. వంకాయ వేయటం వల్ల కొంచెం చప్పదనం ఉంటుంది, అందుకే ఒకటిన్నర స్పూన్లు వేసాను నేను కారం. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న మెత్తలను అయితే వేసేద్దాము. అలాగే ఈ కోడిగుడ్లను కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. వాటర్ అయితే ఎక్కువ పెట్ట పట్టదండి, ఎందుకంటే మనం మగ్గబెట్టాం కదా ముందుగా ఆయిల్లోను వంకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని, కాబట్టి వాటర్ అయితే ఎక్కువగా పట్టదు. ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. ఒకసారి తిప్పుకొని దీనిపైన మూత పెట్టుకుని ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మనం ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. మూత తీసుకుని చూసుకుందాం. ఈ టైంలోనూ ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ టైంలోనూ మీకు సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే కనుక మీరు కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను వేసినవన్నీ నాకు సరిపోయినాయి. ఒక పది నిమిషాలు, ఇంకొక రెండు నిమిషాలు ఉడకబెడితే సరిపోతుందండి. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి రెండు కోడిగుడ్లు వేసుకుని అలాగే నెత్తల్ని వేసుకుని ఈ వేడి అన్నం కలుపుకొని తింటుంటే రెండు ముద్దలు ఎక్కువే తింటారండి, తక్కువైతే తినరు. ఇది ఎప్పుడో అమ్మమ్మలు చేసే కాలం నాటి కూర అండి ఇది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటానండి, బాయ్ బాయ్.